ఎలా ఉంది మూవీ?
వేరే లెవెల్. ప్రభాస్ అన్న సలార్ సినిమా అంటే ఇదే.
సలార్ అయితే అసలు ఏం సినిమారా బాబు,
సినిమా చాలా బాగుంది.
సలార్ సినిమాకి ఎవడైనా సరే సలాం కొట్టాల్సిందే.
సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు.
బాగుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంది.
చాలా అంటే చాలా బాగుంది సినిమా.
సూపర్ ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మల్టీప్లెక్స్ మంగతాయాన్ని. అయితే ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? ఐమాక్స్లో. అంటే ఎందుకు అంటే ప్రభాస్ గారి మూవీ సలార్ రిలీజ్ అయిపోయింది. ఎంతగానో అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా, రాత్రి పగలు ఎదురు చూసి ఎదురు చూసి టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు. అయితే సినిమా ఎలా ఉంది ఏంటని తెలియాలి కదా మనకి, అందుకే ఇక్కడికి వచ్చామన్నమాట. వెళ్ళి కనుక్కుందాం, వచ్చేసేయండి. హాయ్ అండి.
హాయ్.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది మూవీ. ప్రభాస్కి ఎటువంటి కంబ్యాక్ కావాలో అటువంటి కంబ్యాక్ వచ్చింది. మూవీ అయితే చాలా బాగుంది. ప్రభాస్ కట్అవుట్ని ప్రశాంత్ కరెక్ట్గా వాడుకున్నాడు. అండ్ ఆ స్టోరీ అంటే ప్రభాస్ కట్అవుట్ని వాడుకోవడం పక్కన పెడితే స్టోరీ రైటింగ్ అనేది ఆ తీసుకున్న కాన్సర్ అనే వర్డ్లు కానీ దాని చుట్టూ ఎస్టాబ్లిష్ చేయడం కానీ ఒక ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి డిస్క్రైబ్ చేయడం కానీ ఆ నరేషన్ అనేది చాలా బాగా బాగుంది. అండ్ ప్రభాస్ తర్వాత ప్రభాస్ అయితే మోస్ట్ మోస్ట్ వైలెంట్ మ్యాన్గా చూపించారు, అది చాలా బాగుంది. అండ్ ఇంకా స్టార్టింగ్ వచ్చేది ఏంటంటే మనకి స్లో ఉంటుంది, స్లోగా స్టార్ట్ అవుతుంది. ప్రభాస్ ఎప్పుడైతే బరస్ట్ అవుతాడో అప్పటి నుంచి మనకి ఇంటర్వెల్ వరకు గ్రాఫ్ ఇలా పెరుగుతూనే ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చి ఎప్పుడైతే మనకి కాన్సర్ బోర్డులోకి వెళ్తామో అక్కడి నుంచి ఇంకా సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ తర్వాత మనకి క్లైమాక్స్ వచ్చిన తర్వాత పార్ట్ 2 కోసం తెగ వెయిట్ చేస్తాం మనం. మన బాహుబలి 2కి కేజీఎఫ్ 2కి ఎలా అయితే వెయిట్ చేసామో ఈ సలార్ 2కి కూడా అలాగే వెయిట్ చేస్తాం. ఈ సలార్ 2 సీజ్ ఫైర్ అన్నారు, ఫైర్ అయితే సీజ్ అవ్వలేదు సినిమాలో. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ప్రభాస్ కరెక్ట్ కంబ్యాక్, ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ ఉంటారు.
ఫైట్స్ రెండు ఉన్నాయంటే చాలా బాగున్నాయని విన్నాం, నిజమేనా?
ఫైట్స్ అంటే ఫైట్స్ 2-3 తక్కువే ఉన్నాయి, కానీ ఫైట్స్ కంటే ప్రభాస్ స్క్రీన్ మీద ఉండడమే గూస్ బంప్స్ వచ్చేసింది మనకి. అంతలా బాగా చూపించారు ప్రభాస్ని అయితే. ఏ డైరెక్టర్ చూపించలేకపోయారు. ఇంత రామాయణ కథ తీసుకునే ప్రభాస్ని చూపించలేని డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు వేస్ట్. ప్రశాంత్ నీల్ బెస్ట్ అన్నట్టు ప్రూవ్ చేశారు. ఇది మూవీ అయితే మాత్రం ఫ్యాన్స్ అయితే మాత్రం ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు ఫ్లాప్ టాక్తోనే 80% అలా క్రియేట్ చేసుకుంది, 80% రికవరీ చేసుకునే ప్రభాస్ సినిమాలు ఇప్పుడు పాజిటివ్ టాక్తో వస్తుంది. ఇంకా రికార్డ్స్ అయితే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, పక్కా ఉన్నాయి ఛాన్సెస్.
Thank you అండి. హాయ్ అండి, మూవీ ఎలా ఉంది ప్రభాస్ గారిది?
వేరే లెవెల్. ప్రభాస్ అన్న సలార్ సినిమా అంటే ఇదే, సినిమా అంటే సలార్ అట్లా అనిపించింది మేడం. మామూలు లేదు, ఎందుకంటే మాకు చాలా రోజుల తర్వాత మా ఫ్యాన్స్కి వచ్చిన పండుగ అంటే సలార్తోనే పండుగ. సినిమా మాత్రం సూపర్ ఉంది మేడం.
ఫైట్స్ ఎలా ఉన్నాయి అన్ని కూడా?
అసలు ఈ ప్రభాస్ అని రాముడు క్యారెక్టర్ రాధేశ్యాములో చూసినాం, దీంట్లో ఏం నరుకుటాలు, ఊర్రా మాస్ కసా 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 ఒక్కళ్ళు నరుకుతా ఉంటే అసలు అబ్బో ఇట్లా ఇలా కత్తి బట్టి ఇట్లా గుద్దుతే ఆ బ్లడ్ బాడీ మీద పడితే బాడీ మొత్తం బ్లడ్. టీ షర్ట్ ఇప్పుతాడు నా 6 ప్యాక్ అది 8 ప్యాక్స్, అసలు ఆ బాడీ అసలు ఈ రక్తము బాడీకి అబ్బో అసలు భయంకరంగా ఉన్నాడు. అసలు ప్రభాస్ అన్న ఇలా యాక్టింగ్ చేసిండా ఏం రా నాయన ప్రభాస్ అన్న అంటే రాముడు లెక్క అనుకున్నా. దీంట్లో ఉర్రా మాస్. ఎలా డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్, మీరు ప్రభాస్ అన్నని ఎలా చూపించాలో అలా చూపించిన.
బాగా మీకు నచ్చేసినట్టుంది కదా, మీరు చేసే దానిలోనే అర్థమైపోతుంది మాకు.
ఎందుకంటే మేడం నాకు నచ్చితే నేను ఎంజాయ్ చెప్తా. ఎందుకంటే ప్రభాస్ అని చాలా సినిమాలు చూసిన, ఏ డైరెక్టరు చెయ్యని ప్రభాస్ అని ఎలా చూపించాలో ఆ డైరెక్టర్ ఎలా చేసినో తెలియదు, కానీ ప్రభాస్ అని మెప్పించి చేయించి ప్రభాస్ అన్న మాత్రం చాలా హార్డ్ వర్క్ చేసిండు. నాకైతే సినిమా మాత్రం మస్తు నచ్చింది మేడం.
అందరు చూడాలా మరి?
అందరు ఫ్యామిలీ ఆడియన్స్ అందరు రండి చూడండి. మంచి స్టోరీ, గుడ్ స్టోరీ, మంచి ఫీలింగ్ స్టోరీ, రొమాన్స్, వల్గర్ ఏమో కూడా ఒక మంచి స్టోరీతో వచ్చిన సినిమా. చాలా సస్పెన్స్ ఉంటాయి, చాలా ఒక ఫ్యామిలీ ఆడియన్స్ బాగా నచ్చుతుంది సినిమా.
మీకు ఏమర్థమైంది సినిమా మొత్తం చూశాక?
సినిమా అర్థమైందంటే ఫ్రెండ్షిప్ బంధము, ఫ్రెండ్షిప్ బాండింగ్, ఫ్యామిలీ అంటే రాజ్యం గురించి, ఒక రాజుల గురించి ఆ సినిమా నేను చెప్పాను కానీ ఒకసారి చూడండి. ఎందుకంటే అన్ని స్టోరీ చెప్తే మళ్ళీ మీకేం అర్థం కాదు. వచ్చి సినిమా చూడండి అర్థమవుతుంది. కానీ ఫ్రెండ్షిప్ బాండింగ్ బాగా చూపించారు, కానీ వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయేలా అది చూపించలే, మళ్ళీ అదొక సస్పెండ్, అదొక అర్థం కాలేదు. సినిమా మాత్రం ఓవరాల్గా సూపర్ ఉంది.
పార్ట్ 2 వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
మేడం పార్ట్ 2 కోసమే వెయిటింగ్ మేడం. పార్ట్ 2 వచ్చే అవకాశం ఉంది, అది వస్తేనే కదా తెలిసేది. ఆ పార్ట్ 2 కోసమే వెయిటింగ్. అసలు ఈ పార్ట్ 1లో కూడా ఏం లేదు, కానీ పార్ట్ 2 కోసమే వెయిటింగ్. అసలు సస్పెండ్ మొత్తం పెట్టేసిండు ఒకటే దగ్గర ప్రశాంత్ సారు. అబ్బో ప్రశాంత్ డైరెక్టర్ మామూలు తెలియ కాదు. KGF 1, KGF 2, మళ్ళీ పార్ట్ 1, పార్ట్ 2. ఎప్పుడు పార్ట్ 2 సార్ తొందర తీయండి సార్, వెయిటింగ్ ఇక్కడ.
Okay, thank you. Hi అండి, ఎలా ఉంది సలార్?
సలార్ అయితే అసలు ఏం సినిమారా బాబు, అసలు ఇది ఏం సినిమా నిజంగా చెప్తున్నా కదా, జెన్యున్గా చెప్తున్నా. ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు అయితే కొంచెం లాగ్ అనిపించింది అన్న, కొంచెం స్లోగా అనిపించింది. కానీ సెకండ్ హాఫ్ చూసిన తర్వాత నీ అమ్మ పీక్స్కి వెళ్ళిపోయింది అన్న సినిమా అయితే, వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. ప్రభాస్ అన్న స్టైల్ కానీ, లుక్స్ కానీ, బాడీ కానీ, కట్అవుట్ కానీ అసలు మామూలుగా లేదన్న. ప్రభాస్ అన్న ఫైటింగ్స్ అయితే ఇదిగా తీసేసిండు అన్న. అంటే చెప్తున్నా కదా, ఫస్ట్ హాఫ్ చూసినప్పుడల్లా నేను ఏమనుకున్నా అంటే, అరే అసలు ఇది సినిమానేనా, అసలు ఎలా తీసిండ్రా సినిమా అని అనుకున్నా. కానీ సెకండ్ హాఫ్ చూసిన తర్వాత సినిమా అంటే ఇలా తీయాలి అని అనిపించింది అన్న. నాకైతే వేరే లెవెల్ ఉంది స్టోరీ కూడా. అసలు ఈ సినిమాలో నా స్టోరీ కూడా ఒక హిస్టరీ క్రియేట్ చేసేసింది అన్న. అంత బాగుంది, అంత మంచిగా ఉంది. కలెక్షన్లు అంటారా, ఈ బ్యాంకు ఆ బ్యాంకు ఏ బ్యాంకు పనికిరాదన్న కలెక్షన్లకి.
మీకు ఏమర్థమైంది సినిమా చూశాక?
సినిమా చూసిన తర్వాత ఫ్రెండ్షిప్, ఒక మంచి ఫ్రెండ్షిప్ అనేది, బాండ్ అనేది ఎంత గట్టిగా ఉండాలి, ఎంత స్ట్రాంగ్ ఉండాలి, ఫ్రెండ్ కోసం ఎంతవరకు సాక్రిఫైస్ చేయాలి అనేది మొత్తం ఉందన్న సినిమాలో. నాకు అంత బాగా నచ్చింది సినిమా. సో శృతి హాసన్ అంటారా, మెయిన్ ఈ సినిమాలో మెయిన్ శృతి హాసన్. సో శృతి హాసన్ ఉంది కాబట్టి ఈ సినిమా స్టోరీ ఉంది. సో మీరు అందరు చెప్తున్న సలార్ సినిమా చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చకపోతే ఎవరిని అడగాలి తెలుసు కదా, ప్రశాంత్ నీల్ గారిని అడగండి సినిమా నచ్చకపోతే.
ఓకే, thank you అండి.
Thank you.